నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు డాక్టర్ mullapudi satyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, చూసేసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, వాస్తవానికి మనం sani graham నుంచి వచ్చే అన్ని రకాలుగా సేఫ్ అవ్వాలి అని ప్రతి ఒక్కరూ ఈ మధ్య కాలంలో మరి ముఖ్యంగా మాట్లాడుకుంటే నువ్వుల దానాలు, నువ్వుల నూనెతో అభిషేకాలు ఈ మధ్య కాలంలో ఎక్కువ ప్రచారంలో ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం గరికిపాటి గారు అన్న ఒక మాట ఏదైతే ఉందో అది పెద్ద వాగ్వాదానికి గురవుతుంది. ఆయన ఏమన్నారు అన్న దాని గురించి పక్కన పెట్టేస్తే, ఎక్కడ భూమి మీద ఏదో మూలను ఉండి నువ్వులు దానం ఇచ్చేస్తే ఆకాశంలో తిరిగే గ్రహాలు మారిపోతాయా అని గరికిపాటి గారు అన్నారు. అయితే కొంతమంది దాన్ని అంగీకరిస్తున్నారు. నిజమే కదా, ఆయన అన్న దాంట్లో తప్పేముంది, నువ్వుల దానం ఇస్తే అన్ని దోషాలు తొలగిపోతాయని అంటే. కానీ శాస్త్రం ప్రకారం మాట్లాడే కొంతమంది బ్రాహ్మణులు మాత్రం ఒకవేళ గరికిపాటి గారి ఇంట్లోనో లేకపోతే వారి కుటుంబ సభ్యుల్లోనో ఎవరో కాలం చేస్తే నువ్వుల దానం వదలరా, అప్పుడు వాళ్ళ తండ్రి గారు నువ్వుల దానం అందుకున్నప్పుడు, పిండ ప్రదానం వాళ్ళ తండ్రి గారు అందుకున్నప్పుడు ఎందుకని ఇక్కడ భూమి మీద వదిలే నువ్వులు గ్రహాలకి ఇచ్చేవి ఆకాశంలో తిరిగే గ్రహాలు ఎందుకని అందుకోవు అని అంటున్నారు. అయితే ఒక గరికిపాటి గారికి ఒక ప్రియుడు శిష్యుడిగా ఉన్న మీరు అసలు ఆయన ఏం చెప్పాలనుకున్నారు? ఈ హితంతువాదులంతా ఏం అర్థం చేసుకున్నారు? వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు అసలు?
తప్పకుండా అమ్మా. garikapati narasimha rao గారంటే ద్విసహస్రావధాని అండ్ నాలెడ్జ్ హబ్. ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత.
అవును
నా చిన్నతనం నుంచి కూడా నేను శంకరమఠం రాజమండ్రిలో భారతీ తీర్థస్వామి వారు శృంగేరి మఠం పీఠాధిపతి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, ఆయన భారతీ తీర్థస్వామి వారు.
అవును.
ఆయన ఆ శంకరమఠం ఆయనదే కాబట్టి అక్కడికి వచ్చేవారు. అక్కడ మామిడాన్న శేషగిరిరావు గారిని వాళ్ళ దంపతులు అది నిర్వహించేవారు. మేమందరం స్టూడెంట్ ఏజ్లో garikapati narasimha rao గారిని, తర్వాత బేతబోలు రామబ్రహ్మం గారు, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ తెలుగు ప్రొఫెసర్, రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు, ఆయన వేద పండితులు, మా గురువు గారు ఆయన, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, వీళ్ళంతా మా గురువులే. కాబట్టి పురాణమండ రాధాకృష్ణమూర్తి గారు, ఇలా మహాపండితులందరినీ కూడా వారు పిలిచేవారు. స్టూడెంట్స్ కూడా వేదపఠనం స్టూడెంట్స్ అందరినీ పిలిచేవారు, వేదపఠనం చేయించేవారు, వేద ఘోష జరిగేది, అందరినీ గౌరవించేవారు. ఆనాటి నుంచి నేను చూస్తున్నాను garikapati narasimha rao గారిని, ఇప్పటి నుంచి కాదు, నేను ఒక 40 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. కాబట్టి ఆయన ఒక మహాజ్ఞాని, ఎన్నడూ తప్పు చెప్పడు, నిర్మొహమాటంగా చెప్పేటటువంటి వ్యక్తిత్వం ఉన్న గొప్ప వ్యక్తి. కాబట్టే ఆయన కొంతమంది యథార్థవాది, లోక విరోధి అని అనడం వల్ల ఆయన మాట్లాడేది సుస్పష్టంగా నిర్మోహమాటంగా మాట్లాడతారు కాబట్టి కొంచెం గర్వం అని అనుకోవచ్చు. కానీ అదేమీ కాదు. ఆయన శాస్త్రహితంగా, శాస్త్రప్రియంగా, శాస్త్రం ఏదైతే చెప్పుద్దో దాన్నే సహేతుకంగా చెప్తారు. ఇంకొకటి ఏంటంటే ఆయన చెప్పే దాంట్లో రేషనల్ థింకింగ్ ఉంటుంది, అంటే హేతుబద్ధంగా చెప్తారు. అండ్ లాజికల్ కన్సిస్టెన్సీ ఉంటుంది, లాజికల్గా చెప్తారు, తార్కికంగా చెప్తారు. అండ్ సైంటిఫిక్ అవుట్లుక్తో చెప్తారు, శాస్త్రబద్ధంగా చెప్తారు. కాబట్టి ఆయన చెప్పిన పూర్తి వీడియో చూడకుండా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. ఆయన శనీశ్వరుడి గురించి ఏం చెప్పారు? శనికి మామూలుగా దానాల గురించి చెప్తూ ఆయన ఉత్తిష్టంతు భూతపిశాచాహ ఏతే భూమి భారకాహ ఏ తేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్తాం మనం. అందులో అక్షతలు తీసుకొని ముక్కుకు వాసన చూసుకొని ఇలా వెనక్కి వేయమంటారు అక్షతల్ని. దాని అర్థం చెప్తేనే ఆయన ఎంత బాగా చెప్పారు. నాయన నువ్వు 10 రాళ్ళు వెనక్కి వేసుకున్నావు, ఆ 10 రాళ్లల్లో ఈ అక్షతలు వెనక్కి వేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ మంత్రంలో ఉద్దేశము ఒక 4 రాళ్ళు ఇతరులకు ఇవ్వు, వేరుకొని జీవో జీనేదో, జైన మతస్థుడు మహావీరుడు చెప్పినట్టుగా బతుకు బతికించు, అందువలన అందరూ కూడా తీసుకోండి అని చెప్పేవారు. అలాగే దానాలు చేసేటప్పుడు మనకి కేవలం దానం అంటే నువ్వుల దానం ఒకటే దోష, గ్రహ దోషాలు పట్టుకున్నప్పుడే దానం కాదు శని దోషం. మామూలు దానాల్లో అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పదని, అన్నదానం గొప్పదని, భూదానం, సువర్ణదానం, ఇలా రకరకాల దానాలు అనేటటువంటివి చెప్పబడ్డాయి. అయితే అన్నదానానికి బాగా ప్రాముఖ్యత వచ్చింది. విద్యాదానాన్ని ఆయన విద్యావేత్త కాబట్టి కంపల్సరీ ఈ రోజున ఎవరైనా గురువులు మాట్లాడగలిగితే అందరూ కూడా మనకి చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి గారు కానీ, వద్దిపర్తి పద్మాకర్ రావు గారు కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారు అండ్ ఆఖరగా నండూరి శ్రీనివాసరావు గారు వరకు వీళ్ళు చెప్పే దాంట్లో మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు వెళ్ళిపోయారు. ఈ పండితులు ఎప్పుడు కూడా, ఈ గురువులు ఎప్పుడు కూడా తప్పు చెప్పరనమాట. ఉన్నంతలో ఆప్టిమిస్టిక్గా, రేషనల్గా చెప్తారు. తర్వాత మిగతా కొంతమంది మంచోళ్ళు ఉండొచ్చు ఇలా చెప్పేవాళ్ళు. అయితే ఇక్కడ ఆ దానాలలో విద్యాదానం, ఆయన ఒక టీచర్ బేసికల్గా కాబట్టి ఆయనకు మాత్రమే గురుస్థానం, గురువు చెప్పే ఆ మెలకువలు తెలుసు మిగతా వాళ్ళకంటే కూడా.
అవును.
మిగతా వాళ్ళు మిగతా డిపార్ట్మెంట్స్లో వర్క్ చేశారు కాబట్టి ఇక్కడ ఆ విద్యాదానం అవసరం, తర్వాత అన్నదానం అవసరం, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు కదా. అలాగే నీళ్ల దానం చేయాలా అన్నీ చెప్పారు. అయితే శనికి ఇది పూర్తిగా పర్సనల్గా సంబంధించింది. ఒక వ్యక్తి ఉద్ధరించబడాలి అంటే ఉద్ధరే తుద్ధరాత్మన అంటే ఉద్ధరించబడాలంటే నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలా. అంతేగాని గ్రహం పట్టుకున్నప్పుడు నువ్వు పాపకర్మలన్నీ చేసేసి శని దగ్గరకు వచ్చేసి ఆ శనీశ్వరుడికి నువ్వుల దానం ఇచ్చేస్తే అది సరిపోతుందా? సరిపోదు అనే ఉద్దేశంతో చెప్పారు ఆయన. అంటే ఎలా అంటే ఇప్పుడు మనిషి సకల పాపాలు చేస్తాడు జన్మ జన్మల్లో. ఏంటి? ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ, ఇలా రకరకాల కర్మలు ఉంటాయి. క్యూములేటివ్ కర్మలు అంటాం, జన్మ జన్మల నుంచి కూడా వచ్చేవి. అయితే ఆ కర్మల వల్ల మనకి హ్యూమన్ బాడీ ఇచ్చినప్పుడు మనకి కష్టాలు సుఖాలు రెండు వస్తేనే మానవ జన్మ వస్తుంది. నేను పాపాలు చేస్తానండి అని, అందుకనే నేనే చేశానండి అని బిల్డప్లు ఇస్తారు. కాదు, అందరూ పాపాలు చేసి వచ్చిన వాళ్ళమే. అందువలన పాప పుణ్యం ఉంటేనే మానవ జన్మ వస్తుంది. అప్పుడు దాన్ని ప్రక్షాళన చేసుకోవాలా. బుద్ధి కర్మానుసారిని కర్మ నుంచి చేసుకోమని చెప్తున్నారు గురువు గారు గరికపాటి గారు. నీ కర్మ, నువ్వు మంచి పనులు చేస్తే నీ కర్మ ఆటోమేటిక్గా మంచి అవుతుంది, నీ బుద్ధి సరైన మార్గం వైపు ప్రేరేపించబడుతుంది అన్నారు. దేవి భాగవతంలో మొదటి శ్లోకం కూడా అదే చెప్తుంది. ఓం సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. కాది విద్యలకి, ఆది విద్యలకి, అన్నిటి విద్యలకి అయినటువంటి అధిష్టాత్రి అయినటువంటి ఆ జగన్మాత దుర్గా నా బుద్ధిని సరైనటువంటి మార్గం వైపు ప్రేరేపించుగాక అని చెప్తోంది. అలాగే గాయత్రి మంత్రం కూడా ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్, ఇది కూడా అదే చెప్తుంది. ఏ శక్తి అయితే సృష్టించిందో, పాలించిందో, లయం చేసిందో ఆ శక్తి నా బుద్ధిని సరైన మార్గాల వైపు ప్రేరేపించుగాక అని చెప్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తాము అని అంటే మన బుద్ధిని కర్మల ద్వారా చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం దొంగలతో స్నేహం చేస్తున్నాం, చెడ్డోళ్ళతో, గంజాయిగా తాగే వాళ్ళతో చేస్తే గంజాయి తాగుతాం, తాగుబోతులతో తాగితే మనం ఏదో ఒక అవసాన సమయంలో వీక్ మూమెంట్లో మనం కూడా తాగుతాం.
అవును
సో అందుకనే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అందుకని ముక్తి రావాలంటే ఈ స్టెప్స్ అన్ని రావాలా. ముందు సత్పురుషులతో సావాసం చెయ్యాల, సత్పురుషుల మాటలు వినాల.
అవును.
ఈ రోజున ఆ ఐదుగురు పండితుల మాటలు వినకుండా వేరే వాళ్ళ మాటలు కొంచెం అలాంటి సాత్వికంగా చెప్పేటటువంటి వాళ్ళు, శాస్త్ర సహేతుకంగా చెప్పే వాళ్ళ మాటలు తప్ప మిగతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పే వాళ్ళ మాటలు వింటే భ్రష్టులమైపోవడమే కాకుండా రౌరవాది నరకాలకు కూడా వెళ్ళిపోతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి పర్సనల్ గా వాళ్ళు కరెక్టే చెప్తారు. ఇకపోతే ఈ కర్మల్ని ఇప్పుడు గంజాయి తాగే వాళ్ళతో తిరిగితే పోలీసు వాళ్ళు పట్టుకెళ్తారు కదా, తాగుబోతులతో తిరిగితే పోలీసు వాళ్ళు పట్టుకెళ్తారు, ప్యాకెట్ వాళ్ళతో.
అవును.
మరి ఈ దొంగలతో తిరిగితే పోలీసు వాళ్ళు తీసుకెళ్తారు. మనం అక్కడ కట్ చేసుకున్నాం అనుకో, ఎవరో మన తండ్రో ఎవరో చెప్తారు ఫ్రెండ్స్, అరే ఎందుకురా దొంగలతో అంటే, మనం మానేస్తే పోలీసు వాళ్ళు మన జోలికి రారుగా.
రారు.
అంటే ఇక్కడ ఆటోమేటిక్ గా కర్మ కరెక్ట్ చేస్తే మనకి యాక్షన్ మంచిగా వచ్చింది కదా, రియాక్షన్ యాక్షన్ మంచిగా ఉంటే రియాక్షన్ మంచిగా వస్తుంది. కాబట్టి ఇక్కడ మనము గత జన్మల్లో చేసుకున్నటువంటి కర్మల్ని కేవలము ఒక కిలోంపావు నల్ల నువ్వులు ఇచ్చేస్తే దోషాలు పోతాయి అనుకుంటే, ఈ ఊర్లో ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారంటే లారీ పావు, ఒక లారీ ప్లస్ పావు లారీ నువ్వులు రెడీగా ఉన్నారు ఇచ్చేయడానికి, దోషాలు పోతాయంటే.
అవును అవును.
ఆయన చెప్పినా చెప్పకపోయినా మా గురువుగారు పాపం స్మూత్ గా చెప్తారు. నేను చెప్తున్నాను, ఏం మీరంతా మదమెక్కి మీరంతా పూర్వజన్మల్లో పాపాలు చేసి వచ్చి వాళ్ళని వీళ్ళని పాడు చేసేసి వాళ్ళని వీళ్ళని ఆస్తులను దొబ్బేసి మీరంతా ఇష్టం వచ్చిన పాపాలు చేసి మీకు కర్మలు తెస్తే శనీశ్వరుడి దగ్గరికి వచ్చేసరికి మీరు దానం చేస్తే పోతుందా? ఎవడు చెప్పాడు అసలు పోతుందని? ఏ శాస్త్రాలు చెప్పినాయి? They are all incorporated శాస్త్రాలు. వేదాల్లో ఎక్కడున్నది శనికి దోషం పోతుందని? వేదాలు ఎక్కడ చెప్పినాయి? జ్యోతిష శాస్త్రంలో ఎక్కడ జ్యోతిష మాట్లాడితే వరాహమిహిరుడు, జ్యోతిష గ్రంథాలు, ఈ పేర్లు చెప్తారు. ఎక్కడ ఉంది? అవన్నీ ఇన్కార్పొరేట్. కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు మధ్యలో ఇరకించారనమాట ఈ దానాలు. ఫలదీపికలో ఇవన్నీ ఉండవు. ఫలశ్రుతులు కరెక్ట్. ఒక పని చెప్తామైతే రా, ఎవరైతే దానాలు ఇస్తాం, నీ కరెక్ట్ గా నీ ఇంటికి వచ్చి దుకాణం పెట్టి కూర్చుంటాం. ఏ జ్యోతిష్కుడైతే 1,00,000 కాదు 3 లక్షలు ఇస్తాం, నువ్వు కరెక్ట్ గా నేను అన్న పని చేయి, దానం చేస్తాం. కబుర్లు కాదు, గ్యాంగ్ గ్యాంగ్ వచ్చేస్తాం అనమాట. గురువు గారిని అంటే gang gang as a professor as అధర్మణ మీద పండితుడిగా వార్నింగ్ ఇస్తున్నాను అందరికీ కూడా. ఎందుకనంటే ఈ ఫలాలు రావు, వాళ్ళ కర్మలను బట్టి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందండి మనకి ఇది అంటే, అక్కడ మనం దాన ధర్మాల వల్ల అనేది పుణ్యం వస్తుంది, ఇక్కడ దోషాలు పోవు ఇక్కడ. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు, దోషాలు పోతాయి. ఇప్పుడు ఉదాహరణకి శనీశ్వరుడి దానాల్లో ఉన్న లోపం నేను చెప్తాను. ఇప్పుడు ఒక పేషెంట్ ఉంటాడు, కాల్షియం డెఫిషియన్సీ, బోన్స్ బాగాలేదు, నొప్పిగా లేవు, కాల్షియం టాబ్లెట్లు డాక్టర్ వేసుకోమంటాడు, మనం లోపల వేసుకుంటాం, అవునా? ఐరన్ టాబ్లెట్లు ప్రెగ్నెంట్ అప్పుడు ఈ బోన్స్ కరెక్ట్ అయిపోతాయి. ప్రెగ్నెంట్ లేడీ ఐరన్ డెఫిషియన్సీ ఉంది, ఇనుము లోపం, అప్పుడు ఇనుము టాబ్లెట్లు వేసుకోమంటాడు, ఇనుము వేసుకుంటాం. తోటకూర లోపల తీసుకోవాలా, తినాల, అప్పుడు వస్తుంది.
అవును
ఎవరు చెప్పారు ఈ పంతుళ్ళందరికీ? ఎవరు చెప్పారు అసలు తోటకూర దానం చేయమంటారు? శనివారం నాడు మిగతా తోటకూరలో ఇనుముంది, తోటకూర ఇనుము ఉంటే పంతులకు దానం చేయడం ఏమిటి? ఎవరికి చేయాలా? వాళ్ళు తినాలా.
అవును కదా,
ఎవరికైతే దోషం ఉందో వాడు ఆ తోటకూరను తింటే వాడికి ఆ ఐరన్ డెఫిషియన్సీ వల్ల అక్కడ ఆ గ్లాండ్ పనిచేయదు, ఆ హార్మోన్ పనిచేయదు. ఆ హార్మోన్ పనిచేయడం వల్ల వాడికి సరే వాడి దోషాలు కరెక్ట్ అవుతాయి, వాడు తీసుకునే డెసిషన్స్ కరెక్ట్ అవుతాయి. ఎలాగో చెప్తా, చుట్టలు తాగేటటువంటి వాళ్ళు నోట్లో సలైవా ఎక్కువ ఉమ్మి ఊరుతుంది.
ఊస్తూ ఉంటాం.
అలాగే ఇది ఓవర్ సెక్రెషన్ ఎక్కువైపోయింది. ఇక పిల్లలు లేనటువంటి వాళ్ళకి అండర్ సెక్రెషన్, స్టెరాయిడ్స్ ఇచ్చి ఇంజక్షన్లు చేసుకుని వాళ్ళు పిల్లలు అక్కడ హార్మోన్స్ సెక్రెషన్ తెచ్చుకుంటారు.
అవును.
సో ఇక్కడేమో అండర్ సెక్రెషన్ అంటే తక్కువైపోయింది, నోట్లోనేమో ఎక్కువైపోయింది. ఆ రెండు కూడా సమానంగా ఉంటే రెగ్యులేట్ అయితేనే మాత్రమే మనకి ఏమవుతుందంటే ఈ యొక్క హార్మోన్స్ కరెక్ట్ గా పనిచేస్తాయి, గ్లాండ్స్ కరెక్ట్ గా పనిచేస్తాయి, సెక్రెషన్ కరెక్ట్ గా ఉంటుంది. అప్పుడే వాడు వైజ్ డెసిషన్స్ తీసుకుంటాడు, వాడు చేసేది కరెక్ట్ అనమాట. అలా కాకుండా ఇక్కడ ఐరన్ డెఫిషియన్సీ వల్ల మనకేమవుతుంది, ప్రెగ్నెంట్ లేడీ ఆమె తోటకూర తింటేనే ఆమె దోషం పోతుంది. పంతులకు తోటకూర దానం చేస్తే ఎలా పోతుంది? ఇనుము దానం చేస్తే ఎలా పోతుంది? నువ్వులు దానం చేస్తే ఎలా పోతుంది? ఎవరు చెప్పారు అసలు ఈ ఫలదీపిక? ఎవరు చెప్పారు ఈ ఫలశ్రుతులు? ఎవరు ఏ ఋషి చెప్పాడు? ఇదంతా నాన్ సెన్స్, కపటలు కల్పించినటువంటివి. మళ్ళీ ఇంకో విషయం, ఈ యొక్క శని కంట వీళ్ళు మహాపాపాలు చేస్తారు. వీళ్ళు చెప్పే వాళ్ళ బతుకులు నాకు తెలుసు, వీళ్ళందరి బతుకులు కూడా. మరి వీళ్ళు తాగుబోతులై, వీళ్ళు తిరుగుబోతులై, పూర్వజన్మల్లో వీళ్ళు పాపాలు చేసి వచ్చి మనందరం కూడా ఈ శనికంట అంటరాని వాళ్ళలాగా శనిని ముట్టుకోవద్దు, నవగ్రహాల చుట్టూ తిరిగేసి శని ముట్టుకోవద్దు అంటారు. శనిని దానాలు ఇచ్చేసిన తర్వాత అక్కడే గుడ్డలు అక్కడే వదిలేసి, నల్లబట్టలు వేసుకుని దానం చేసి అభిషేకం చేసిన తర్వాత అక్కడే వదిలేసి అంటరాని వాడిగా కాళ్ళు కడుక్కొని ఇంటికి వెళ్ళాలా, లేకపోతే నెగిటివ్ వైబ్రేషన్ మీకు వచ్చేస్తుంది అంటారు. తర్వాత బట్టలు అక్కడ వదిలేస్తారు. ఎవరు ఈ బట్టలన్నీ ఎక్కడ వదిలేస్తారండి? చనిపోయిన వాళ్ళు ఇళ్ళకి వెళితే ఆ బట్టలు తడిపి మనం ముట్టుకున్నామని స్నానం చేసి వస్తాం. ఏం శనీశ్వరుడు అంటే ఎంత అంత తమాషాగా కనబడుతున్నాడా? కాబట్టి శనిని ముట్టుకోకూడదు అంటారు, నవగ్రహాలు ముట్టుకోకూడదు అంటారు. నవగ్రహాలకి ఎందుకు కాళ్ళు కడుక్కోమంటారో గురువు గారు అయినటువంటి garikapati narasimha rao గారు క్లియర్ గా చెప్పారు. అక్కడ నూనెతో అభిషేకాలు చేస్తున్నారు కాబట్టి అక్కడంతా నూనె అంతా పేరుకుపోతుంది, జారి పడిపోతారు కాబట్టి అందుకు కాళ్ళు కడుక్కొని పక్కనున్నటువంటి మెయిన్ దేవాలయంలో, ప్రధాన దేవాలయం, ఇది ఉపదేవాలయం కదా, ఆ ప్రధాన దేవాలయంలో ఉన్న శివుడు దర్శనం అందుకు చేస్తారు. అంతేగాని శనీశ్వరుడు అంటరానివాడు కాదు, శనీశ్వరునికి చేస్తే దోషాలు అంటుకుంటే నెగిటివ్ వైబ్రేషన్ ఇంటికి వెళ్ళిపోతుంది అని కాదు. అలాగే ఈ దానాలలో కూడా ఈ యొక్క నువ్వుల నూనె చేస్తే ఆకాశంలో గ్రహాలు ఎలా మారుతాయి చెప్పమను. ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలా వ్యాప్త్యర్థం ఏ దానం కరిష్య అని చేస్తున్నాం. ఏ గ్రహాలు అరిష్ట స్థానాల్లో ఉన్నాయో, చెడ్డ స్థానాల్లో, అటువంటి గ్రహాలు ఏకాదశ 11 స్థానాల్లోకి వచ్చాయి గాక, ఏకాదశ శుభమైనటువంటి స్థానంలోకి వచ్చాయి గాక అని పంతులు చెప్పేస్తే వచ్చేస్తాయా? ఎలా వస్తాయి? దానికి ఎలా వస్తాయో మాకు తెలుసు. ముందు విద్వాన్ సర్వత్ర పూజ్యతే, చదువుకున్నవాడు ఎప్పుడు కూడా పూజింపబడతాడు, ఆయన పూజనీయుడు, ఆయన గరికపాటి. కాబట్టి వినమ్రతతో వచ్చినటువంటి వాడు. ఆయన టీచర్ చెప్పినప్పుడు బలుపుతోనే చెప్తారు, మరి గట్టిగానే చెప్తారు, లేకపోతే మెత్తగా చెప్తారా? తర్వాత రెండవది ఈ యొక్క ఇంకొకటి ఏంటి, ఆయన ఏం చెప్పారు ఆయన ఫుల్ వీడియోలో ఈ దానాలు, అందుకని శని ఎలా మారతాడు కాబట్టి శని ఇక్కడ క్రింద భూలోకంలో చేస్తే ఆకాశంలో గ్రహాలు ఎలా మారిపోతాయని చలోక్తిగా చెప్తారు ఆయన. ఇప్పుడు ఎలాగంటే గ్రహాలు మరి ఆకాశంలో మారిపోతాయి ఇక్కడ దానం చేస్తే, దాని ప్రాసెస్ తెలుసా? ఉపాసనాపరులైనటువంటి మాకు తెలుసు, పాండిత్యం ఉన్నటువంటి మాకు తెలుసు, మా గురువులు చెప్తారు కాబట్టి మాకు తెలుసు. సీక్రెట్ గా గురువులు శిష్యులకు చెప్తారు, ఇది గురు పరంపర విద్య, ఇది ఎలాగో చెప్తా. ఇప్పుడు మరి మా దాన్ని పట్టుకొని వాళ్ళ నాన్నగారు చనిపోతే, వాళ్ళ అమ్మగారు చనిపోతే నువ్వులు దానం చేయరా, అవి ఆకాశంలోకి ఎలాగ వెళ్ళిపోతాయి, అప్పుడు ముట్టనటువంటి నల్ల నువ్వులు ఇక్కడ ఇప్పుడు ఎందుకు దానాలు, ఈ మామూలు భక్తులు చేస్తే దానాలు ఎందుకు ముడతాయి, ముట్టవు. అక్కడ ముట్టేవి అక్కడ ముట్టనప్పుడు ఇక్కడ ముట్టవు, అక్కడ ముడితే ఇక్కడ ముడతాయి, ఎలాగా అని ఏవో పిచ్చి పిచ్చి ప్రాలాపనలు మాట్లాడతారు. దీంట్లో బేస్ లేదు, తర్వాత దాంట్లో సారం లేనటువంటివన్నీ మాట. ఏంటంటే హిందూ ధర్మంలో క్లియర్ గా ఏమని చెప్పబడి ఉన్నాయి, తిలలు యముడికి నచికేతుడు అడిగితే యముడు చెప్పాడు, దానికి శాస్త్రం ఉంది. అందుకని మార్కండేయ పురాణంలో, గరుడ పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి, రకరకాల పురాణాల్లో ఏ అధ్యాయాల్లో ఉన్నాయో నేను చెప్తాను విత్ చాప్టర్స్. ఆయన నల్ల నువ్వులతో వేసుకుంటారు, అది హిందువు కాబట్టి ఆయన వాళ్ళ నాన్నకి వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే లేదు, మీకేంటి మధ్యలో. తర్వాత శాస్త్రాన్ని గౌరవిస్తారు, ఆయన చేసుకుంటారు, ముడుతుంది వాళ్ళ తండ్రికి, పితృదేవతలకు ఎవరికైనా ముడుతుంది. నువ్వు వెళ్ళి చూసొచ్చావా మీ నాన్నకి చేసినప్పుడు, నువ్వు వెళ్ళి ముట్టిందా లేదా నువ్వు చూసొచ్చావా? ఫస్ట్ చెప్పేవాళ్ళు, మీ నాన్నకి నువ్వులు ముట్టిందా, పితృలోకాల నుంచి మంచి లోకాలకి వెళ్ళాడా చూసొచ్చావా నువ్వు? అలాగే ఇక్కడ కూడా ఏంటంటే అమ్మా, నువ్వుల దానం చేసుకునే వాళ్ళు చేసుకోండి. చేసుకుంటే మీకు అక్కడ గ్రహాలు మీ కర్మలను బట్టి మార్చేది ఎవడు? గురువు మార్చేది. ఇప్పుడు నువ్వులతో ఇచ్చేసినంత మాత్రాన నీకేమవుతుంది, నువ్వుల దానం చేసేస్తావు, చేసేస్తే ఈ ప్రాసెస్ ఏదో వచ్చింది అనుకుందాం, మరే దోషం పోయింది అనుకుందాం. ఒక స్పాంజ్ ఎలాగైతే నీళ్ళని లాగేసిందో ఇలా ముట్టేసుకుంటే వీళ్ళు లాగేస్తుందని ఏదో చెప్తున్నారు కదా, లాగేస్తే ఆ దోషాలు లాగేస్తే అది ఎవరు చేయించేవాడెవడు, ఆ స్పాంజ్ అక్కడ పెట్టి పీల్చేవాడెవడు? వాడే గురువు, వాడే గరికపాటి. అర్థమైందా? ఆయనకే పంగనామాలు పెట్టడానికి మంచి బోధించే గురువులకే వాళ్ళు పంగనామాలు పెట్టి విమర్శిస్తుంటే వీళ్ళ sani doshalu ఇంకా పట్టుకుంటాయి. ఎందుకంటే శని జగద్గురువు, కలియుగానికి జగద్గురువులు ఇద్దరే ఉంటారు, రాహువు శని. శని అటానమస్ ప్లానెట్, ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ఎదిరించి పడేస్తాడు. విష్ణుమూర్తి ఎదిరించేసి విష్ణుమూర్తితో యుద్ధం చేస్తే విష్ణుమూర్తి శనీశ్వరుడు కాళ్ళు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత రావణ బ్రహ్మ మహాజ్యోతిష పండితుడు వాళ్ళ కొడుకు మేఘనాథుడికి ఆ కాలు ఆయుష్మంతుడిగా పుట్టాలి, దీర్ఘాయుష్మంతుడిగా అని పెడితే మిగతా ప్లానెట్స్ అన్ని పాస్ పోసుకుంటే శనీశ్వరుడు మాత్రమే ఏంటి ఇట్లాంటి దుర్మార్గుడికి ఆయుర్దాయాన్ని ఇచ్చేది అని పక్క గడిలోకి వెళ్ళిపోయాడు. సరిగ్గా డెలివరీ టైం, మండోదరి డెలివరీ టైంకి. అప్పుడు ఆటోమేటిక్గా వాడు అల్పాయుష్కుడైపోయాడు. మేఘనాథుడు అంటే ఇంద్రజిత్తు చనిపోయాడు. కాబట్టి అటువంటి శనీశ్వరుణ్ణి మీరు అంటరాని వాడిగా చెప్తూ మీరు ముట్టుకోకూడదు, ఇవి మానేసి ప్రదక్షిణాలు చేయకూడదు, ముట్టుకోకూడదు, బట్టలు అక్కడ వదిలేయాలా. అసలు ఇంకో విచిత్రం ఏంటంటే మిగతా గ్రహాలకు ఏం చెప్తారు తెలుసా, బుధుడు బాగాలేదనుకోండి, ఆయనకి ఇష్టమైన కలరు గ్రీన్ అండి, కాబట్టి జాతిపచ్చ రంగు వేసుకోండి, గ్రీన్ కలర్ బట్టలు వేసుకోండి అంటారు. కానీ శనివారం బుధవారం వేసుకోండి అంటారు. కానీ శని దగ్గరికి వచ్చేసరికి ఈ అరకొర పండిత మహానుభావులు ఏం చెప్తారంటే శనివారం నాడు బ్లాక్ డ్రెస్ వేసుకోవద్దంట. ఇక్కడ ఏమంటారు, బుధుడికేమో పచ్చగా డ్రెస్ వేసుకుంటే ఆయన అనుగ్రహం వస్తుంది మీకు, పచ్చ వేసుకోండి అంటాడు మిగతా గ్రహాలకి. శనీశ్వరుడి దగ్గరకు వచ్చినప్పుడు శనివారం నాడు కంపల్సరీ నువ్వు వేసుకోవాలరా నాయన నల్ల బట్టలు అని చెప్పాలా. అది మానేసి నల్ల డ్రెస్ వేసుకోవద్దు అంటారు. ఆయనకి ఇష్టమైంది చెయ్యాలి.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే దొంగ మాటలు, అపరిపక్వ మాటలు, ఎమెచ్యూర్ ఫెలోస్ అంటారు, మెచ్యూరిటీ లేని వాళ్ళు వీళ్ళంతా.
ఆయన ఇప్పుడు రాష్ట్రపతి దగ్గరే పద్మశ్రీ పొందిన వ్యక్తి. వెళ్ళి తెచ్చుకోమను. ఈ వీడియోలు చెప్పడం వల్ల రాలేదు ఆయనకి పద్మశ్రీ అవార్డు. ఆయన ఒక టీచర్గా ఆయన ఓరియంటల్ కాలేజెస్లో కొవ్వూరు దగ్గర, అక్కడ కాకినాడలో ఆయన విద్యా సేవలు ఒక 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు వేల మంది విద్యార్థుల్ని రాష్ట్రాలుగా తీర్చిదిద్దాడు. ఆయన ఏనాడు కూడా సహేతుకం లేనిదే మాట్లాడు. ఈ రోజు కూడా నేను చెప్పినటువంటి ఈ ఐదుగురు పండితులు చాగంటి నుంచి గరికపాటి నుంచి నండూరి వరకు రోజుకు 18 గంటలు చదువుతారు వాళ్ళు. శాస్త్ర ఇందులో ఇంచుమించు ఏ అధ్యాయం ఏ చాప్టర్లో ఏ శ్లోకం అడిగితే చెప్పేస్తారు వాళ్ళు. మాకు విద్యాదానం చేసినటువంటి వాళ్ళు, వీడియోలు చూసో లేదా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మాకు గురుతుల్యులు వాళ్ళంతా. కాబట్టి మా అసలైనటువంటి మా గురువు గారు భారతీ తీర్థస్వాముల వారు చెబితే, శృంగేరి పీఠాధిపతులు చెప్తే ఇది కాదురా అంటే అది ఆర్డర్. ఇదేముంది, ఇది నోటుకొచ్చింది మాట్లాడుకోవచ్చు వీళ్ళంతా. కాబట్టి శనీశ్వరుడు గొప్ప దేవుడు. ఈయన శని కరెక్ట్, మా గురువు గారు మంచి ఉద్దేశంతో చెప్తే రాంగ్ అంటున్నారు కదా వీళ్ళు. ఏది ఇక్కడ ఉంటే గ్రహాలు అక్కడ మారిపోతాయని. మారవో మారవో మారవు. మీరు లారీ లారీ లారీంపావు దానాలు చేసినా మీకు మారవరా. నువ్వులు దానం చేసినా, నల్ల బట్టలు దానం చేసినా, ఏం చేసినా భ్రష్టుడికి వీళ్ళందరికీ ఆయుక్షీణులు అయిపోతారు వీళ్ళందరూ. ఎందుకంటే రౌరవాది నరకాలకు పోతారు. ఎందుకంటే శనీశ్వరుడి జోలికి వచ్చి టచ్ చేశారు శనీశ్వరుడిని. అసలే శనీశ్వరుడు మా గురువు గారు. ఎందుకంటే ఆయన శనీశ్వరుడు శాస్త్ర గురువుని ఎదిరిస్తే ఆయుక్షీణం, జ్యోతిష్యాన్ని ఎదిరిస్తే మరణమే. జ్యోతిష్యాన్ని ఎదిరించిన గురువుని ఎదిరించిన విద్య ఏమొస్తుంది? ఒకటి తర్వాత రెండు వస్తుందిరా అంటే ఒకటి తర్వాత రెండు వచ్చి సబ్జెక్ట్ వచ్చేస్తుంది, రెండు తర్వాత మూడు అంటే ఎలా వస్తుందండి అంటే అట్లా గురువు గారు చెప్పిన దాన్నే వక్రీకరించినటువంటి వెధవలు, గురువు గారు చెప్పినటువంటి దాన్ని వక్రించి భాష్యాలు చెప్పేటటువంటి వీళ్ళు గ్యారంటీగా రౌరవాద నరకాలకు వెళ్ళిపోతారమ్మా. కాబట్టి ఆయన చెప్పింది ఇది ఉద్దేశ్యం ఏంటంటే తప్పకుండా దానాలు చేసుకుంటారా నాయనా, కాకపోతే దానాలు అదే పనిగా చేసేసి మాకు కోటి ఎంత ఉంటాయమ్మా, 200 ఉండవు నల్ల నువ్వులు. ఆ పంతులు గారులు కూడా అందరూ తీసుకోరు, నల్ల పంతులు గారులు మాకు 500 పైన ఇస్తేనే తీసుకుంటానంటారు, అధిక పారితోషికం. అవి తీసుకుంటే అదే పనిగా దానాలు చేసే వాళ్ళు ఉంటారన్నమాట. ఒక 500 ఖర్చు అవుద్ది అనుకో, 500 ఇచ్చేసి నాకు కోటి రూపాయలు వచ్చేయాలా, 10 కోట్లు వచ్చేయాలా, 100 కోట్ల కట్నంతో అమ్మాయి వచ్చేయాలా, ఇటువంటి బోగస్ గాళ్ళ కోసం ఆయన చెప్పాడు. ఏమని, అదే పనిగా నువ్వు దానాలు చేసేస్తే ఫలితాలు వచ్చేవి నాయనా, నీకు ఎలా రావాలి ఎలా వస్తాయి అంటే నీకు ఎలా వస్తాయి అదే పనిగా రావు, అందులో తత్వం తెలుసుకో అంతే అనమాట. తత్వం ఏంటి? శనీశ్వరుని ప్రసన్నం చేసుకో, గ్రహాలు ఖచ్చితంగా ఇక్కడ భూలోకం నుంచి ఆకాశంలో కూడా మార్చొచ్చు, అదనమాట ఆయన చెప్పిన దాంట్లో ఉద్దేశం అమ్మ.
అయితే గురువు గారు, అయితే ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో ఈ జ్ఞానులు, పండితులు, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో మనకి దానాలు ఇచ్చేసిన, ఈ దీపాలు పెట్టేసిన, ఇదే క్రమంలో నడిచేసిన మనకు అన్ని కలిసి వస్తాయి, అన్ని రకాల దోషాలు పోతాయని చెప్పేది ఇదేది కూడా నమ్మక్కర్లేదు అని అంటారు.
అవును, నమ్మక్కర్లేదు.
అయితే నమ్మక్కర్లేదు.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెంబులు అడుక్కుంటున్నారు అంతా. ఈ మహాజ్ఞానులు ఎళ్ళకెళ్ళి చూసొస్తే మనం మరి ఈ దానాలు ఈ క్రియలు తెలుసు కదా. ఉదాహరణకి వేణుస్వామి ఏం చేశాడు, నాకు నేను దానాలు చేసేసుకుంటాను, నాకు జ్యోతిష్యం తెలుసు కదా, నాకు తెలుసు కదా అన్నాడు. డౌన్ఫాల్ అయిపోయాడా మరి? తర్వాత మళ్ళీ ప్రతి ఛానల్ ఏ ఛానల్ పిలవకపోతే ఇప్పుడు ఛానల్కి వెళ్ళి నన్ను తీయండిరా నన్ను తీయండిరా అని తీసుకుంటున్నారు. అలాగే ఈ యొక్క దానాలు ధర్మాలు చేసేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఏమీ బ్యాక్గ్రౌండ్ లేదు, వీళ్ళంతా బిల్డప్లు ఇస్తారనమాట. ఏమని, ఏదో కోట్లు కలిసి వచ్చేస్తాయి, లక్షలు, నీకెన్ని కలిసి వచ్చినాయో చెప్పు అని అడిగే కస్టమర్ ఉండడు కదా. గురువు అంటే కొంచెం గౌరవం ఇస్తారు కాబట్టి అడిగేవాడికి చెప్పేవాడికి అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. ఓకే, వినేవాడికి చెప్పేవాడు ఏంటి, చెప్పేవాడికి వినేవాడు లోకువ.
అవును.
కాబట్టి వీళ్ళు ఎన్నైనా చెప్తారు వీళ్ళు, అంతే. వాళ్ళు ఏంటి, వీళ్ళకే కర్మలు పోవు, వీళ్ళ ఇళ్లల్లోనే అన్ని కష్టాలు ఉన్నాయి. విన్నావా, మహాపండితుల ఇళ్లలో వికలాంగుల పిల్లలు ఉన్నారు. మరి దానాలు చేసేసి సరి చేసేసుకోవచ్చు కదా. మహాపండితులు వీళ్ళు బిజినెస్ ఇది ఏదేదో బిజినెస్ చేసేసి మొత్తం లాస్ అయిపోయి మనం ఏం బిజినెస్ బాగుందరా అంటే జ్యోతిషం బిజినెస్ బాగుందని పెట్టుకున్న మహానుభావులే ఈ రోజున ఆయన విమర్శిస్తున్నారు. వాళ్ళు నాకు తెలుసు. తర్వాత వీళ్ళ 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 ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా తెలుసు. వాళ్ళ నిష్ఠా గరిష్ఠులు వాళ్ళంతా కూడా, గరికపాటి చాగంటి వీళ్ళంతా నిష్ఠా గరిష్ఠులు. ఎప్పటికప్పుడు నండూరి శ్రీనివాస్ గారు కూడా ఎప్పటికప్పుడు ఉపాసన చేసుకుంటూ వారు పూజలు చేసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. వాళ్ళని విమర్శించేది తప్పు అమ్మ.
నిజంగా గురువు గారు మీరు చెప్పిన ఒక్కొక్క మాట అక్షర సత్యం.
అవును.
దేన్ని కూడా మనం ఇది కాదు అని వాదించడానికి లేదు. ఎవరైతే ఇలా జరుగుతాయి అని అనేసి ప్రచారాలు అని చెప్పి ఈ కపట గురువులు చెప్పిందే రైట్ అంటారు. అసలు మీ ఉద్దేశంలో ఏంటి, మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.